ఉంటుంది, ఒక లాభం ఉంటుంది.
హ్మ్.
మోసం ఏంటంటే అంతా చేస్తానంటాం, లేదా ఇంత బల్క్గా చేస్తానంటాం, ఫైనల్గా వచ్చేటప్పటికి అంత చేయకపోవడం.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో కొన్ని రకాల వాటికే చేయటం, కొన్నిటికి చేయకపోవడం.
హ్మ్.
బట్ అసలంటూ లేని దానితో పోల్చుకుంటే బెటర్.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు 20 లక్షల మందికి చేసినట్టున్నారు.
హ్మ్. హ్మ్.
6 లక్షల మందికి 2 లక్షల రూపాయల లోపు, ఒక 11 లక్షల మందికి లక్ష లోపు, ఒక 5 లక్షలు 6 లక్షలు లక్ష నుంచి 1.5 లక్షల వరకు చేసిన రుణమాఫీ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అయితే ఫైనల్గా ఈ మూడు కలిపితే వచ్చేది 20 లక్షలు, 22 లక్షలు.
హ్మ్. కానీ ఇచ్చిన హామీకి చేసిన దానికైనా పొంతనుందా?
తప్పేం లేదు, అది కరెక్టే చేసింది.
హ్మ్. అంటే 2,00,000 లోపు రుణమాఫీ అంటే అందరూ కూడా 2,00,000 లోపు రుణాలు తీసుకున్న వాళ్ళందరూ మాది మాఫీ అయిపోతాయని అనుకుంటారు గదా!
అవును, ఇప్పుడు అంతేగా అయ్యింది.
హ్మ్.
లక్షలోపు లక్షన్నర లోపు అంటే వాళ్ళు 2 లక్షలు తీసుకోవాలా, వాళ్ళది ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి బ్యాంకుల్లో ఎట్లా ఇస్తారండి, మీ దగ్గర 5 ఎకరాలు ఉందనుకోండి, ఎకరానికి మీరు వరి వేస్తానంటే 8,000, కమర్షియల్ క్రాప్ వేస్తానంటే 15,000 ఎంత ఇస్తారు ఒక్కొక్క దానికి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొగాకు అయితే ఎంత, ఇట్లాంటి మ్యాక్సిమం మీకు ఎకరానికి 10,000 15,000కు మించి ఇచ్చేది ఏమి ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
అదే మీరు ధనవంతులైనటువంటి వ్యక్తులయ్యి ఉంటే మీ ప్రాపర్టీస్ ఏమన్నా పెట్టుకుంటే అప్పుడు మీకు ఇచ్చేటటువంటి క్రాప్ లోన్ అనేటువంటిది డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో తేడా ఉంటుంది కానీ మిగతా దాంట్లో ఉండదు అక్కడ ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో చూసుకున్నప్పుడు 2 లక్షల లోపు.